వచ్చింది. ఈ ప్రభుత్వము కమి
A P lead cap chairman Pilli Manikyarao media సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన వైసీపీ సర్పంచ్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోవడంపై ప్రశ్నించారు. ఆయన మాట్లాడుతూ, ఇలాంటి చర్యలు రాజకీయంగా ఎదురుదెబ్బగా మారే అవకాశం ఉందని, పార్టీకి ఇమేజ్లో ప్రతికూల ప్రభావం కలిగిస్తాయని పేర్కొన్నారు.
అని అమాయకమైనటువంటి ఫేస్ పెట్టి చెబుతా ఉన్నాడు. ఎప్పుడు శవాన్ని చూసొచ్చి చెప్తా ఉన్నాడు ఈయన. ఏమాత్రం అంత పెద్ద నేరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ కవలికల్లో ఎక్కడ ఆందోళన కానీ, అయ్యో నేనే ఈ పాపం చేశాను, చేపించాను, నేను చెబితేనే మా బాబాయిని నరికేశారు, ఆయనకు తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. కానీ ఆ ముఖం అమాయకంగా పెట్టి చంద్రబాబు నాయుడు గారే ఈ పని చేశారు అని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని రాసి ఏం తెలియనట్టు బాడీ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు. అంటే ఎంత దారుణమైనటువంటి స్వభావం ఉండాలి నిజంగా. ఆ స్థాయిలో వాళ్ళ బాబాయి మరణానికి గురైనప్పుడు కనీసం ఎంత నటన చేయాలనుకున్నా కానీ దొరికిపోతారు. కమల్ హాసన్ అమ్మ మొగుడులాగా ఉన్నాడు, ఆ ముఖం చూడండి. కమల్ హాసన్ అన్న ఎక్కడైనా తడబడతాడు, కానీ వాళ్ళ బాబాయిని చంపింది తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా తెలిసింది, సిబిఐ చాలా విషయాలు బయటపెట్టింది, అనేకమైనటువంటి సాక్ష్యాలు ఆధారాలు మొత్తం లభ్యమైనవి. ఇప్పుడు సభ్య సమాజం మొత్తానికి తెలుసు. అలాగే బాత్రూంలోకి లాక్కెళ్లారు అని అమాయక.